హాయ్ అండి, welcome to Raji's world. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే సండే కదా, సండే స్పెషల్ ఏంటా అనుకుంటున్నారా? బయట చల్ల చల్లగా ఉండి కొంచెం కారం కారంగా ఘాటు ఘాటుగా తినాలనిపించింది. ఇంకెందుకు ఆలస్యం అన్నట్టుగా నేనైతే కోడిగుడ్డు వెల్లుల్లి కారం, వెల్లుల్లి కొంచెం ఘాటుగా ఉంటుంది, ఆ ఘాటుకు కొంచెం కారం చేర్చి ఇవాళ మనం లంచ్లో ప్రిపేర్ చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే అందరిలాగే ఎగ్స్ ఉడకబెట్టుకున్నానండి. అందరూ ఎలా ఉడకబెట్టుకుంటారో అలానే కొంచెం సాల్ట్ వేసానంటే షెల్ తొందరగా, అంటే పైన చెక్కు ఈజీగా వచ్చేసిద్ది అనమాట. ఉడకబెట్టుకున్న తర్వాత కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఇంతే పట్టిద్దండి, ఇంకా తర్వాత పట్టదు. పట్టిన ఆయిల్ మొత్తం ఇప్పుడే వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనము కట్ చేసుకున్న ఎగ్స్ని వేయించేసి పక్కన వేయించుకుందాం. అవి వేయించుకుంటూ కూడా ఎప్పుడు మనం మిక్సీ జార్లో మనకి ఎంత వెల్లుల్లి అంటే క్వాంటిటీ ఎంత కావాలో అంత వెల్లుల్లి తీసుకొని 6-7 మిరియాలు, ఉప్పు, కారం వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. అది గ్రైండ్ చేసుకునేలోపు చూడండి వేగే కదా, ఇంకొక సైడ్ కూడా తిప్పుకుందాం అన్నమాట. చూడండి ఇలా. ఇప్పుడు నేను గ్రైండ్ చేసింది కూడా చూపిస్తాను చూడండి. ఇందాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేశాను కదా, చూడండి ఇలా మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఈలోపు ఎగ్స్ కూడా వేగిపోయాయి. నేను ఇంకొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే బాండీలో అంతే ఆయిల్ అండి, ఇంకా అసలు ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం జీలకర్ర, 7-8 కరివేపాకు రెబ్బలు, కరివేపాకు చిట్పట అన్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు సిమ్లోనే ఉంచుకొని ఒక నిమిషం అటు ఇటు బాగా తిప్పుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాము. చిటికెడు పసుపు వేసాక బాగా ఒక 80% మగ్గేదాకా మనం ఉల్లిపాయలు వదిలేద్దామండి. మాడిపోవు, సిమ్లో పెట్టుకుంటే అవే శుభ్రంగా అదే ఉడికిపోతాయి అన్నమాట. చూడండి ఈ స్టేజీలో మనం ఇందాక మిక్సీ వేసేసుకున్న వెల్లుల్లి కారం వేసేసుకుందాము. కొంచెం అలా వాటర్ వేసుకొని వేసేసుకుందామండి. ఒక్క 5 మినిట్స్ వదిలే ఒకసారి బాగా తిప్పుకొని ఈ స్టేజీలో కూడా మనం వేసిన కారం ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని తిప్పేసుకొని 5 మినిట్స్ వదిలేస్తే మనం వేసిన నూనె పైకి తేలుతూ స్మెల్ అదిరిపోయింది అండ్ అంత బాగా వచ్చిందనమాట. చూడండి, ఒక 5 నిమిషాలకే పైన నూనె తేలుతూ ఎంత చక్కగా వచ్చిందో. నేను వెంటనే ఎగ్స్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ అనేవి నలగకుండా చిన్నగా మనం తిప్పుకొని చూడండి, చూపించిన విధంగా తిప్పుకుందాము. ఇలా తిప్పుకున్న తర్వాత కూడా ఒక 5 మినిట్స్ సిమ్లోనే ఉంచుకుందామండి. ఎంత ఏదైనా సిమ్లో ఉంచితేనే లోపల నుంచి ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వస్తలేదండి, లేకపోతే బాగోదు అనే విషయంగా లైట్గా ఉండి లేనట్టుగా వేసుకుందాం కొత్తిమీర. ఎందుకంటే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ పోతుందన్నమాట. ఉండి లేనట్టుగా కొత్తిమీర వేసేసుకుందాం. ఆంధ్ర స్టైల్లో వెల్లుల్లి కోడిగుడ్డి కారం రెడీ అండి.